Hi friends, welcome to the Krishnaplush channel. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా అచ్చంపేట పల్నాడు జిల్లాలోని తాళ్లచెరువులో క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి. అక్కడికి వెళ్ళాము. అక్కడ క్యాండిల్స్ కూడా అమ్ముతున్నారు. అంటే అందరు క్యాండిల్స్ పట్టుకొని మనం టెంపుల్స్ చుట్టూ ఎలా అయితే ప్రదక్షిణ చేస్తామో ఇక్కడ చర్చి చుట్టూ కూడా అండి ప్రదక్షిణ చేస్తున్నారు. అండ్ అందరూ టూ టూ క్యాండిల్స్ అలా ఎక్కువ ఫైవ్ సిక్స్ అలా క్యాండిల్స్ అనేవి పట్టుకొని చర్చి చుట్టూ అనేది ప్రదక్షిణ చేస్తున్నారు. చూడండి. ఇక్కడ అనేవి దూత్తో లైటింగ్స్తో అనేది సెట్టింగ్ చేసేసారు. అంటే యేసు ప్రభు పుట్టినప్పుడు ఎలా ఉండేదో ఆ ప్రాంతం అంతా ప్రదేశం అంతా ఎలా ఉండేదో అలానే క్రియేట్ చేసేసారండి. మొత్తం కాటన్తో అంతా యేసు ప్రభువుని మధ్యలో పెట్టేశారు. అందరూ దేవదూతలని అలా చుట్టూరు అనేది చాలా బాగా డెకరేట్ చేశారండి. నిజంగా యేసు ప్రభు పుట్టినప్పుడు ఎలా ఉంటుందో అలా కళ్ళకు కట్టినట్టు మనకి చూపించారు. చూడండి.
చర్చి అంతా ఫుల్ లైట్స్తో నిండిపోయిందండి. ఫుల్గా పైన అయితే లైట్స్తో యేసు ప్రభుని, మేరీ మాతని, బైబిల్ని అలా క్రియేట్ చేసి మనకి చూపించారు. అసలు చాలా బాగా ఉంది. అసలు ఫుల్ చర్చి నిండా ఎటు చూసిన లైటింగ్స్తో ఎలా అంటే ఫుల్ క్రియేట్ చేయబడింది. అండ్ ఫుల్ జనంతో నిండిపోయింది. ఇది ఓన్లీ పార్ట్ వన్నేనండి. పార్ట్ టూలో ఇంకా మహా అద్భుతం జరిగింది, అది చూడండి. Thank you for watching. మీరు కూడా ఎప్పుడైనా నెక్స్ట్ ఇయర్ కానీ ఎప్పుడైనా వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. Thank you.